మంచిర్యాల జిల్లా అడిషనల్ కలెక్టర్ చేతుల మీదుగా ఆగస్టు తొమ్మిదవ తేదీన జరగబోయే ప్రపంచ ఆదివాసీ దినోత్సవం వాల్ పోస్టర్లు విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో తొమ్మిది తీగల ఆదివాసీ నాయకులు పాల్గొన్నారు. కన్వీనర్ ఆలంబాబు మరియు గంజి రాజన్న, గంట సత్యం, జేక శేఖర్, పెద్ది భార్గవ్, జంగు హనుమంత్, కనకరాజు, సంజీవ్ మరియు ఆదివాసీ నాయకులు పాల్గొన్నారు.
దినోత్సవంగా ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మంచిర్యాల జిల్లాలో, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని తొమ్మిది తెగల ఆదివాసీ నాయకులందరం కూడా ఈరోజు మంచిర్యాల హెడ్ క్వార్టర్ గా ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ప్రపంచ ఆదివాసీ దినోత్సవం మన మా అన్న అలం బాపు గారి ఆధ్వర్యంలో ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ప్రజా నాయకులు, ఆదివాసీ నాయకులు, ప్రజలందరూ కూడా అందరి సహకారంతో ఇవాళ మంచిర్యాల జిల్లాలో భారీగా ప్రజలందరితో ఒక ర్యాలీగా నిర్వహించుకొని లక్ష్మీపేట్ రోడ్లో ఉన్నటువంటి వైశ్య భవన్లో ఒక సభ నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క సభకి తొమ్మిది తెగలకు సంబంధించినటువంటి సంస్కృతి సాంప్రదాయాలన్నీ కూడా ఈరోజు మంచిర్యాల జిల్లాలో తీసుకురావడం జరుగుతుంది. ఈ యొక్క ఆదివాసీ తెగలు తొమ్మిది తెగలు ఏవైతున్నాయో ఇవన్నిటిని కూడా మంచిర్యాల జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని అన్ని సంస్కృతులు మన ప్రపంచానికి తెలియదరిచే విధంగా ఈరోజు ప్రతి ఉమ్మడి జిల్లాలో ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమానికి మన ఆదివాసీ ఆదివాసీ నాయకులు, ప్రజలు, గిరిజనులు, గిరిజనేతలు అందరూ కూడా ఈరోజు వచ్చి పాల్గొని ఈ యొక్క పండుగను విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటాను.